టాప్ హీరో ఇంట్లోని విషాదం ఛాయలు అలుముకున్నాయి. ఆయన ఇంట్లో అతను చనిపోవడం వల్ల తీవ్ర దుఃఖ సముద్రంలో అయితే కుటుంబం అంతా కూడా మునిగిపోయింది. ఆయన ఎవరో కారు, మలయాళ నటుడైన టాప్ హీరో మమ్ముట్టి గారు. ఆయన మామగారు కొన్ని ఆరోగ్య సమస్యలతో అయితే చనిపోవడం జరిగింది. అయితే మమ్ముట్టి గారి భార్యతో సహా ఇంకొక నలుగురు పిల్లలు అయితే మమ్ముట్టి మామగారికి అయితే ఉన్నారు. అయితే మమ్ముట్టి కుమారుడు దుల్కర్ సల్మాన్ ప్రస్తుతం పాన్ ఇండియా వైడ్ లోని గుర్తింపు తెచ్చుకుంటున్నారు. మమ్ముట్టి గారు ఇప్పటికే రెండు సినిమాలని తెర మీదకి ఎక్కించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఇలాంటి టైంలోని ఆయన మామగారు చనిపోవడంతో కుటుంబం మొత్తం కూడా శోక సముద్రంలో మునిగిపోయింది. మమ్ముట్టి గారు నటించే సినిమాలు రెండు కూడాను భ్రమయుగం ఒకటి, టర్బో ఒకటి, ఈ రెండు కూడా తెర మీదకి ఎక్కుతున్నాయి. ఈ టైంలోని ఈయన చనిపోవడంతో తీవ్ర దుఃఖంలో అయితే ఉన్నారు అంతా కూడాను. అంతేకాకుండా మోహన్ లాల్ మామగారు అయిన గోపీనాథ్ నాయర్ కూడాను తుదిశ్వాస విడిచారు. గతంలో కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతోని బాధపడుతున్న ఈయన తనువు చాలించారు. అయితే ఈ టాప్ హీరోలు ఇద్దరూ కూడా తమ మామగారులను పోగొట్టుకోవడంతో తీవ్ర దుఃఖంలో ఉన్నారు. సినీ పెద్దలు అలాగే టాప్ హీరోలు అందరూ కూడా వాళ్ళ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు వీళ్ళిద్దరికి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.